ఛార్జీ ఫ్రీ చేసిండు, కరెంటు బిల్లు ఫ్రీ చేసిర్రు, రుణమాఫీ ఫ్రీ అయినాయి, 2 లక్షల రుణమాఫీ ఫ్రీ అయినాయి.
రాలే బిడ్డ కూసున్న సీటు ఎదిరించుకుంటూ ఎక్కినరా ఒక్కొక్క మెట్టు, చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కనికట్టు.
పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ కాదు. 26 క్రికెట్ టోర్నమెంటు ఫస్ట్ ఊళ్ళో ఎవరు నమ్మలే సారు. ఫస్ట్ సార్ టికెట్ ఇచ్చిన ఇవ్వకుండా ఇండిపెండెంట్ ఇవ్వడానికి గ్యారంటీ నేను.
టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నేను ఎంపీటీసీగా కాంగ్రెస్ నుంచి గెలుపొందిన, కానీ ఎటువంటి ఒక 50,000 పని కూడా నేను అభివృద్ధి కార్యక్రమానికి ఎటువంటి ఫండ్స్ మాకు ఎంపీటీసీగా వాళ్ళు గవర్నమెంట్ ఇవ్వలేదు.
గ్రామానికి 23 ఇండ్లు వచ్చినాయి. 23 ఇండ్లలో 11 మందికి బిల్స్ వచ్చినాయి ఆల్రెడీ.
జనం బిడ్డవే మా రణం బిడ్డవే మా జనం పల్లి అనిరుదన్న పేదలడ్డవే.
హలో హాయ్ నమస్తే. మనం ప్రస్తుతం అయితే ఈరోజు జడ్చర్ల నియోజకవర్గ కేంద్ర పరిధిలో ఉన్నటువంటి నవాపేట్ మండలం చౌడూరు గ్రామంలో అయితే మనం ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు అయితే మన దగ్గర ఉన్నారు. అదేవిధంగా ఇందిరమ్మ లబ్ధిదారులు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చి ఒక 19 నెలలు కావస్తా ఉంది. ఈ 19 నెలల కాల వ్యవధిలో సంక్షేమ పథకాలు జరుగుతున్నాయా? మరి ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఈరోజు లబ్ధిదారుకే వచ్చాయా, లేదంటే కాంగ్రెస్ పార్టీ జెండా పట్టినటువంటి వ్యక్తులకు ఇచ్చారా అనే విషయం గురించి ఈరోజు శ్రీను యాదవ్ గారు అయితే అదేవిధంగా చాలామంది మన కాంగ్రెస్ నాయకులు అయితే మన దగ్గర ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. అన్న, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చి ఒక 19 నెలలు కావస్తా ఉంది, ఎలా ఉంది?
అవును, 19 నెలలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. అప్పటి నుంచి సంక్షేమ పథకాలు మొత్తం చేస్తున్నాం. ఒకటి ఫస్ట్ కరెంటు బిల్లు, అదే అకౌంట్, అదే సారీ కరెంటు బిల్లు, ఇందిరమ్మ ఇండ్లు, బస్సు ఛార్జీలు మొత్తం రుణమాఫీ 2 లక్షలు అవన్నీ కంప్లీట్ అయినాయి.
ఈరోజు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి అంటే మన గ్రామానికి ఎన్ని తెచ్చుకోగలిగారు మీరు?
మా చౌడూరు గ్రామానికి 23 ఇండ్లు వచ్చినాయి. 23 ఇండ్లలో 11 మందికి బిల్స్ వచ్చినాయి ఆల్రెడీ. బేస్మెంట్ బిల్లు పడ్డాయి. ఇంకొక 10 ఇండ్లు ఉన్నాయి ఇంకా. అటు కూడా ఈరోజు 2-3లో పడతాయి అమౌంట్.
అంటే ఆల్రెడీ ఫస్ట్ విడత అమౌంట్ పడేసా
ఆ 10 అమౌంట్ పడ్డాయి.
అన్న. ఇంకొక విషయం అన్న, ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టినటువంటి వ్యక్తులకి ఏమైనా ఇందిరమ్మ ఇండ్లు అవకాశం ఇచ్చారా, లేదంటే పార్టీకి అతీత?
కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిన వాళ్ళకి కాదు, ప్రతి పేద కుటుంబాలకు ప్రతి ఒక్కరికి ఇచ్చారు. పేదలకు కానీ పార్టీ అని కాదు, ప్రతి పార్టీలకు అతీతంగా లేకుండా ప్రతి పేద వాళ్ళకి ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు.
పార్టీలకు అతీతంగా.
అన్న ఇంకొక విషయం అన్న, ఇప్పుడు ఆరోగ్యాంధ్ర స్కీమ్ ప్రజల్లోపటికి ఆ టైంలో మీరు ప్రచారంలో భాగంగా తీసుకెళ్ళింటారు.
అవు
అంటే ప్రజలు ఇప్పుడు ఏమంటున్నారు, ఆ ఆరోగ్యాంధ్ర స్కీమ్ ఇంప్లిమెంట్ గురించి మనం అంటాం మీ దగ్గర తీసుకొస్తున్నారా?
చెప్తున్నారు. రేవంత్ రెడ్డి సార్ గారు సీఎం ఉన్నాక మాకు బస్ ఛార్జీ ఫ్రీ చేసిండు, కరెంటు బిల్లు ఫ్రీ చేసిర్రు, ఏది మన రైతు బంధు, రైతు రుణమాఫీ ఫ్రీ అయినాయి, 2 లక్షల రుణమాఫీ ఫ్రీ అయినాయి అన్నీ చెప్పేస్తారు రైతులు. పార్టీ అతీతంగా కాదు, మన ప్రతి మనిషి మనకు అవసరం. పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ కాదు, ప్రతి ఒక్కరు పనిచేద్దాం మనం. ఏ పార్టీ అని ఉన్నది పార్టీ వెనక పెడదాం, ఫస్ట్ పని కావాలి మనకు ఎవరున్నా అని చెప్తూ చెప్పి తెలుసుకొని మొత్తం మూవ్ చేస్తుండ అందరినీ.
ఇంకొక విషయం అన్న, మహబూబ్ నగర్ అంటే వలసల జిల్లా.
అవును
మరి ఇలాంటి వలసల నుంచి ఎవరు ప్రోత్సాహం లేకున్నా అంచెలంచెగా ఎదిగినటువంటి వ్యక్తి ఈరోజు రేవంత్ రెడ్డి.
అవును.
మరి అలాంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఇక్కడ బిడ్డ సీఎం అయిండు కాబట్టి ఇక్కడ ఏమన్నా కరువు కాటకాలు అదేవిధంగా దూరమయ్యే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి.
అయితే కరువు కాటకాలు అంటే మన జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో ఉదండపురం డ్యామ్ సార్ ఒకటి, అదొకటి మాకు మంచి పని చేస్తుండు. త్రిబుల్ రోడ్డు అదొకటి మంచి పని చేస్తుండు. మన జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో మన త్రిబుల్ రోడ్డు వేస్తుండు. తన జనవరి 26 క్రికెట్ టోర్నమెంటు ఫస్ట్ ఊళ్ళో ఎవరు నమ్మలే సారు, ఫస్ట్ నన్నే నమ్మిండు. నా ఫోన్పే ద్వారా అమౌంట్ వేసిండు, 25,000 వేసిండు ఫస్ట్ ప్రైజ్, అది 30,000 వేసిండు. అప్పటి నుంచి నాకు సారు ఎనీ టైం ఫోన్ చేసి ఫోన్ లేపుతాడు.
23 ఇండ్లు తెచ్చుకోగలిగారు.
అవును అవును,
అంటే నెక్స్ట్ మళ్ళీ ఏమైనా హామీ ఇచ్చాడా? కంపల్సరీ శ్రీను గారు కంపల్సరీ మన విలేజ్కి ఇంకా కొన్ని ఇస్తా నేను అని ఏమైనా మీకు హామీ ఇచ్చాడా
ఇచ్చారు. 110 ఇండ్లు వస్తాయి మొత్తం చౌదరికి, రోడ్లు 110 ఇండ్లు.
మొత్తం టోటల్గా? అన్న ఇంకొకటి లోకల్ బాడీ ఎలక్షన్స్ సంబంధించి కూడా మనం మాట్లాడుకుందాం. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ సంబంధించి ఈరోజు శ్రీను గారి పేరు కూడా ఇక్కడ గ్రామ పరిధిలో వినబడతా ఉంది, తెర మీదకి వస్తూ ఉంది. అంటే మీ పేరు ప్రస్తావన తెర మీదకి రావడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు?
కారణాలు అంటే నేను ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీ, ఫస్ట్ సర్పంచ్కి ఎన్నుకుర్రు, తర్వాత వేరే జే వెంకట అని ఫస్ట్ టైం ఓడిపోయిండు, ఆయనకు ఛాన్స్ ఇద్దామని పక్క జరిపి నన్ను. సెకండ్ సారి ఎంపీటీసీకి లేవడదాం అనుకున్నా, అయితే ఎంపీటీసీకి లేవాడు గోపికృష్ణ అని ఓడిపోయిండు మళ్ళీ సర్పంచ్ క్యాండిడేట్ ఆయన కూడా. అయితే తర్వాత ఆయనకి ఇచ్చిన ప్రెసిడెంట్ విషయం కూడా, ప్రెసిడెంట్ విషయం ఏమైందంటే ఫస్ట్ నేను పార్టీ నుంచి పనిచేస్తున్నా, ప్రెసిడెంట్ విషయం నవపేట రామచంద్రయ్య, మండల రామచంద్రయ్య వచ్చి సీను నువ్వు వాగు, మన పార్టీ బలపడుతుంది, సరే అవతల పార్టీ ఎవరు మనిషి ఎవరు ఉండని టీఆర్ఎస్ నుంచి మా దాంట్లోకి వస్తుంది కదా, ఆయనకు ప్రెసిడెంట్ ఇద్దామంటే నేను వెనక అడిగేసిన. ఎందుకంటే సార్ నాకు ఒక మాట ఇచ్చిండు, జడ్చర్ల మన ఎమ్మెల్యే సాబు, సీను నువ్వు సర్పంచ్ క్యాండిడేట్ నిలాడుదువు, అప్పుడు నీకు ఏం కావాలో నేను చేస్తా, నువ్వైతే ప్రెసిడెంట్ విషయం కొద్ది వెనక్కి తప్పుకో అని చెప్పిండు. ఆ సార్ మాట మీద ఇప్పటివరకు లేవాడ
అంటే ఇప్పుడు కూడా మళ్ళీ అదే సార్ వచ్చి శ్రీను ఒక్కసారి ఆగు, నెక్స్ట్ టైం నీకు మళ్ళీ అవకాశం ఇస్తా అంటే మీరు ఏమన్నా
లే సారు టికెట్ ఇచ్చిన ఇవ్వకుండా ఇండిపెండెంట్ లేవడానికి గ్యారంటీ నేను కంపల్సరీ లేవడుతున్నా.
కంపల్సరీ అయితే అంత నమ్మకం ఎందుకు అంటే
నేను గెలుస్తా ఊళ్ళో, ఎందుకంటే ఎనీ టైం ఊళ్ళో ఉంటా, నేను బయట ఉండను. ఎనీ టైంలో ఏం అవసరం ఉన్నా ఈ ఫోన్ చేస్తే నిమిషంలో ఊళ్ళో ఆడుతున్నా పబ్లిక్ దగ్గర, అది నాకు ఒకసారి.
అన్న ఇంకొక విషయం అన్న, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు అంటే ప్రతి నాయకుడు ఉండొచ్చు, అంటే ప్రతి నాయకుడు ఉదాహరణకు బీఆర్ఎస్ ఉండొచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, అదర్ పార్టీస్ ఉండొచ్చు. అంటే మీ దగ్గర ఏమని చెప్పిండ్రా అంటే మీరు కాంగ్రెస్ తరపుకి కాకుండా ఒక స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగని చెప్పి మీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందా?
సార్ ఇంతకుముందు నాకు మాట ఇచ్చి ప్రెసిడెంట్ విషయంలోనే ఒక 50 మందితో పోయిన సార్ దగ్గరికి పోతే ఆ రోజు ఏం చెప్పాడంటే, నేను అవతల వ్యక్తి ఇతరులకు వస్తుండు, ప్రెసిడెంట్ ఇద్దాము, నీ సర్పంచ్ క్యాండిడేట్ కదా నీకు ఇస్తలే అని చెప్పి నాకు ఒకసారి మాట ఇచ్చిండు. ఒకసారి కాదు 10 సార్లు ఇచ్చి ఇప్పుడు కూడా 10 సార్లు చెప్పవాటి సార్ సార్ అంటే సరే నీ ఉందులే నీ ఉందులే అని చెప్పుకుంటూ వస్తుండు.
అంటే మీరు చెప్తా ఉన్నావు కంపల్సరీగా
పార్టీ కోసం పనిచేస్తున్నా కాబట్టి.
పార్టీ కోసం అదేవిధంగా ఒక నాయకుని చెప్పిన అనుభవపూర్వకంగానే మీరు నడుచుకుంటూ వెళ్తున్నారు.
అవును అవును
కంపల్సరీగా ఆ నమ్మకం కూడా ఉంది అని చెప్పేసి మీరు అంటున్నారు.
అవును
అంటే నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మా నాయకుడు మాకు అవకాశం ఇచ్చే అవకాశం ఉందని చెప్తా ఉన్నాను.
అవును అవును.
అన్న ఇంకొక విషయం అన్న, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో ఇక్కడ మీ గ్రామ ప్రజలుగాన మిమ్మల్ని ఆశీర్వదించి గెలిపిస్తే అంటే ముఖ్యంగా మీ గ్రామానికి చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఏందన్న?
మా చౌడు గ్రామంకి అభివృద్ధి కాలం ఏం చేయాలంటే అండర్ డ్రైనేజ్ ఉంది లేదు, సీసీ రోడ్ లేదు. ప్రతి ఒక్క లైటింగ్ చెప్పిన సార్కు మొన్న 3 లైట్లు చెప్పిన, ఒకటి ఆఫీస్ కాడ ఒకటి, ఎస్సీ వాడలో ఒకటి, మన మీనులో ఒకటి, 3 లైటింగ్ చెప్పిన. ఆ లైట్లు కూడా చేస్తామని చెప్పిండు.
ఓకే, ఇంకొక విషయం అన్న, ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు ప్రతి సంక్షేమ పథకాలు ఈరోజు ఇంప్లిమెంట్ అవుతా ఉన్నా అని చెప్పి, ఇక్కడ ఉన్నటువంటి మీ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, అంటే మిమ్మల్ని ఏమంటున్నారు?
తప్పు నుంచే
కంపల్సరీ లోకల్ బాడీలో ఉండు, మీకు సపోర్ట్గా మేము ఉంటామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మీ దగ్గర ఏమైనా చర్చ జరుపుతున్నారా?
ఉన్నారు ఇప్పుడు నాయకులు ఉన్నారు, యూత్ కూడా బాగుంది అన్న, మీరు నిలబడండి, మీ అంటే మేము సపోర్ట్ ఉంటాము అంటే అదర్ పార్టీ వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేయడానికి రెడీ ఉండరు.
ఎందుకంటే ఇంతమంది నాయకులు ఉన్నారు మీ దగ్గరతో. ఓకే,
అందరూ చేయి నీవు ఉండనా నీవు ఉండు, ఇంతకుముందు ఆల్రెడీ సర్పంచ్ నిలబడతాను, ఎంపీటీసీ అన్నీ క్యాన్సిల్ అయినాయి, ఇది ఒకసారి నిలబడండి అని చెప్పి చెప్తారు అందరూ.
మీరు చెప్తా ఉన్నారు అంటే నాకు కాంగ్రెస్ పార్టీ ఒకటే కాదు ప్రతి పార్టీ నుంచి కూడా నాకు కోఆపరేషన్ ఉందని చెప్పేసి.
ప్రతి పార్టీ నాకు కోఆపరేషన్ ఉంది, మీరు నిలబడండి అని చెప్తారు.
ఓకే అన్న, ఇంకొక విషయం, ఇప్పుడు నిలబడిన తర్వాత ముఖ్యంగా కార్యక్రమాల్లో దేనిపైన దృష్టి పెట్టే అవకాశం ఉన్నాయి మీరు ఫస్ట్ గ్రామం?
ఫస్టా సీసీ రోడ్ వేపిస్తా ఊళ్ళో, సీసీ రోడ్ అండర్ డ్రైనేజీ, ఏ వీధి లైట్లు మొత్తం గల్లీ గల్లీ మొత్తం అండర్ డ్రైనేజీ మొత్తం వేపిస్తా.
ఇప్పుడు ఈ నాయకుల సపోర్ట్ తీసుకుని ఏమన్నా మీరు ముందుకు పోయే అవకాశం లేదా, ఒట్టెత్తి పోకడాలుగా ముందుకు పోయే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడు నాయకులు నాకు సపోర్ట్ చేస్తారు. అయితే
అంటే అట్లా అంటే నేను ఇప్పుడు గెలవక ముందు చెప్పే మాటలు కాకుండా గెలిచిన తర్వాత కూడా మీరు నాయకులను కలుపుకొని పోయే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి
ప్రతి నాయకునికి ప్రతి వ్యక్తికి అందరు నా వాళ్ళే నా అన్నదమ్ములు అని చెప్పి కలుపుకుని పోయే బాధ్యత నాది
కంపల్సరీగా?
అది గెలిచినాక
కంపల్సరీ.
అన్న ఇంకొక విషయం అన్న, ఇక్కడ మన ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారం ఉంది కాబట్టి, అందులో మీరు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు
ఆ పనితనం చేయాలి, తప్పనిసరి చేయాలి.
అవును
కాబట్టి, అప్పటి నుంచి అనిరుద్ రెడ్డి ఎంబడ అడుగుజాలు నడిచినటువంటి వ్యక్తులు కాబట్టి అసలు కనిపిస్తున్నాయి. కంపల్సరీగా ఇప్పుడు ఉన్నటువంటి టికెట్ కోసం ఇంకా చాలామంది కోరుకుంటారు, తప్పులేదు ఒకటి, కానీ రాని పక్షం ఉంటే మీరు స్వతంత్ర బరిలో దిగే అవకాశాలు ఉన్నాయని కూడా మీరు ఖరాఖండిగా అయితే చెప్తా.
అవును.
మాజీ ఎంపీటీసీ గారు అయితే శంకర్ నాయక్ గారు అయితే ఉన్నారు. అన్న చెప్పండి, ఎలా కనిపిస్తా ఉంది ఇప్పుడు ప్రభుత్వం?
ప్రభుత్వం అయితే బాగానే ఉంది, చాలా స్పష్టంగా పనిచేస్తుంది. ప్రతి హామీ ఇచ్చేటటువంటి ఒక్కొక్క పనిని నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తున్నది.
ఈరోజు అనిరుద్ రెడ్డి గారి పరిపాలన
బాగుంది,
సీఎం రేవంత్ రెడ్డి గారి పరిపాలన కావచ్చు
చాలా బాగుంది. ఎవరో ఇక పడేరాని నాయకులు ఉట్టిగా మాటలు చెప్తుంటారు, అది అయితే వాస్తవం కాదు.
అన్న. ఈరోజు అయితే లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతా ఉంది. ఆ లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఈరోజు ఎలా ఉండబోతుంది? ఈరోజు ఈ మండలంలో కావచ్చు, ఈ గ్రామంలో తరపుకెళ్ళి అంటే ఎలా ఉండబోతుంది?
గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఎట్లా ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా కొన్ని పనులు అన్నీ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి కాంగ్రెస్ నుంచి సర్పంచ్ ఖచ్చితంగా ఎన్నుకోబడుతుంది. ఎంతమంది నాయకులు ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులు కానీ వీళ్ళు కానీ పడిరాని వాళ్ళు చెప్తుంటారు. వాళ్ళు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏ పని కూడా చేయలే, ఏ గ్రామంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి మంచి కార్యక్రమాలు చేయలేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కన్నా ప్రతి గ్రామంలో 30 నుంచి 40, 20 ఇండ్లు అట్లా శాంక్షన్ చేయించినట్టు మన అనిరుద్ రెడ్డి గారికి నేనైతే చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ఇండ్ల విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించి కూడా ఎటువంటి అభివృద్ధిని నోచుకోకుండా ఈ పనులు చేయడం జరిగింది.
మీరు ఎంపీటీసీగా ఉన్నప్పుడు ఏ ఏ ఇంప్లిమెంట్ కార్యక్రమాలు చేశారు?
ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నేను ఎంపీటీసీగా కాంగ్రెస్ నుంచి గెలుపొందిన, కానీ ఎటువంటి ఒక 50,000 పని కూడా నేను అభివృద్ధి కార్యక్రమానికి ఎటువంటి ఫండ్స్ మాకు ఎంపీటీసీగా వాళ్ళు గవర్నమెంట్ ఇవ్వలేదు, ప్రభుత్వం, గత ప్రభుత్వం మాకు.
అంటే మీరు ఎంపీటీసీగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఏమైనా పిలుపు వచ్చింది ఆ టైంలో?
పిలుపు వచ్చింది కానీ నేనైతే ఏం వెళ్ళలేదు.
అంటే వెళ్ళకపోవడానికి గల కారణాలు ఏంది?
ఈ కారణాలంటే ఇక
అంటే ఏంటి, సమాజ వ్యవస్థలో కనువలు మార్చినంత ఈజీగా అయితే పార్టీలు అయితే మారుతూ ఉంటారు కదా, అసలు మీరు పోకపోవడానికి గల కారణాలు ఏంది?
పోయినా నేను కూడా పార్టీలో నేను 2014 ఎంపీటీసీ గెలిచి 3 సంవత్సరాలు నేను కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా లాస్ట్ మూమెంట్లో నాకు పిలుపునిచ్చారు, మీకు ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, ఆ పని చేపిస్తాం, ఈ పని చేపిస్తామని చెప్పి ఎంటబడి మరీ నన్ను పార్టీలో ఆహ్వానించారు. నేను మళ్ళీ ఒక సంవత్సరం వరకు ఉండి వాళ్ళ పరిపాలన నచ్చగా మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీలో వెళ్ళొచ్చిన.
ఇది ఈరోజైతే నవాబ్పేట్ మండల కేంద్రంలో ఉన్నటువంటి చౌడూరు గ్రామంలో అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర మనం ఇక్కడ కలిసాం. మన ఊర్లో ఇక్కడ ఒకటే విషయం చెప్తా ఉన్నారు లబ్ధిదారులు కూడా, ఈరోజు ఎన్నో రోజుల కల మేము ఈరోజు నెరవేరుస్తూ ఉంది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా అనిరుద్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పేసి వాళ్ళ మాటల ద్వారా అయితే మనం తెలుసుకున్నాం. అదేవిధంగా రాబోయే కాలంలో అదేవిధంగా అతి తొందరలోనే లోకల్ బాడీ ఎలక్షన్ ఉంది, కంపల్సరీగా ఒక 150 120 ఇండ్లు కూడా నా గ్రామానికి తీసుకొస్తా అని చెప్పేసి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు అదేవిధంగా శ్రీను గారు అయితే మన ముందుకు ఇంతకుముందు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ లోకల్ బాడీ ఎలక్షన్, అదేవిధంగా లబ్ధిదారులు, అదేవిధంగా ఫస్ట్ విడత అమౌంట్ కూడా ఈరోజు మా గ్రామ ప్రజలకు అందరికీ పడినందుకు ముఖ్యంగా మా అనిరుద్ రెడ్డి గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అని చెప్పేసి అన్నగారు చెప్పడం జరిగింది.